Welcome to Mega9TV. వాళ్లే కరెంటు ఛార్జీలు పెంచుతారు, వాళ్లే ధర్నా అంటారంటూ ఏపీ మంత్రి నారా లోకేష్ విపక్ష వైసీపీని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. వాళ్లే ఫీజు బకాయిలు పెడతారు, తాము వాటిని తీర్చుతూ ఉంటే దానిపై ధర్నా అంటారన్నారు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ పై సభలో చర్చ ఉంది, అయినా చర్చ చేయకుండా ఇలా పారిపోతున్నారన్నారు. ఇవాళ వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ యువత పోరుకు పిలుపునివ్వటంపై లోకేష్ ఇలా స్పందించారు.
కోర్టులో జడ్జి గారు ఉన్నారు అధ్యక్ష. ఒక నిందితుడిని తీసుకెళ్లారు. ఆ నిందితుడు వెళ్ళి జడ్జి ముందర ఓ అని ఏడ్చాడు అధ్యక్ష. మాకు అమ్మ నాన్న లేరు, నాకు అన్యాయం జరిగిపోతుంది, నన్ను క్షమించండి అని జడ్జి గారిని అడిగారు. జడ్జి గారు పోలీస్ వైపు చూసి, ఎందుకే పాపం అనాథుని తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష, తల్లి తండ్రిని చంపింది ఈడే, అందుకే తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టామని. అధ్యక్ష, ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష. 4,500 కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు, దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష. వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు, దానిపైన ధర్నా అంటారు. ఎట్లా అధ్యక్ష ఇది? ఎందుకు 4,500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పమనండి. డిస్కస్ చేద్దాం అధ్యక్ష, చర్చకి సిద్ధంగా ఉన్నాం. షార్ట్ డిస్కషన్ ఉంది, దానిపైన చర్చిద్దాం అధ్యక్ష. అన్ని విషయాలు చర్చిద్దాం. ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం, వాళ్ళ వల్ల ఎన్ని ఉద్యోగాలు పోయినా మాట్లాడదాం. చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది, డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం, దానిపైన డిస్కస్ చేద్దాం అధ్యక్ష. Thank you.